ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. నిన్న ఐదు గంటల నుంచి కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చింది. అయినా కూడా ఆ తర్వాత రెండు నుంచి మూడు గంటల పాటు పాకిస్తాన్ నుంచి మనం కాల్పులు ఎదుర్కొన్నాం. మన భారత భూభాగంలోకి పాకిస్తాన్ డ్రోన్లు చొచ్చుకొచ్చాయి. ఆ తర్వాత ఆగిపోయాయి. భారత ఆర్మీ దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టింది, అది వేరే విషయం. అయితే ఈ ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో అమెరికా మధ్యవర్తిత్వంతో మే పన్నెండున ఒప్పందం జరగబోతా ఉంది, శాంతి చర్చల ఒప్పందం. ఏం జరగబోతా ఉంది, మన దేశం తరపు నుంచి ఎలాంటి డిమాండ్లు ఉండబోతున్నాయి, విశ్లేషణ తీసుకుందాం. భారతదేశం ఏం కోరుకుంటుంది మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ ఆర్జే శేఖర్ బాషా గారు ఉన్నారు. సార్ నమస్తే. వక్రబుద్ధి మళ్లీ చాటుకుంది పాకిస్తాన్. కాల్పుల విరమణ ఒప్పందం రెండు దేశాలు అంగీకరించాయని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన కొద్దిసేపటికే పాకిస్తాన్ నుంచి మళ్లీ కాల్పులు వచ్చాయి. భారత్ వెనకడుగు వేసింది, భారత్ పైన మేము గెలిచామని చెప్పేసి పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఒక మీడియా ముఖంగా నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఇస్తే, పాకిస్తాన్ జెండాలు పట్టుకొని పాకిస్తాన్ నగరాల మధ్యలో యువకులు వెళ్తూ ఉంటే భారతీయుల ప్రతి భారతీయుడి రక్తం మరుగుతూ ఉంది. ఎందుకు భారతదేశం వెనక్కి తగ్గింది? ఎందుకు కాల్పుల వరణ విరమణ ఒప్పందానికి అంగీకారం తెలిపింది? ఎందుకు శాంతి చర్చలు అంటుంది? ఏం సాధించింది? జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో దాడి చేసినటువంటి ఉగ్రవాదులను పట్టుకున్నారా? లేకపోతే జమ్మూ కాశ్మీర్ని తిరిగి సొంతం చేసుకున్నామా? లేకపోతే అక్కడ మరణించినటువంటి జవాన్లు కానీ సాధారణ పౌరులు కానీ ప్రాణాలతో తిరిగి లేచొచ్చారా? ఏం సాధించింది భారతదేశం, ఎందుకు అని చెప్పేసి చాలామంది భారతీయులు ప్రశ్నిస్తున్నారు. అయితే పహల్గాం దాడి తర్వాత వెళ్ళి తొమ్మిది ప్రాంతాలని ధ్వంసం చేసి వంద మందికి పైగా ఉగ్రవాదులు మట్టుబెట్టిన తర్వాత ఎంతైతే ఆనందించారో భారతీయులు, నిన్న ఈ కాల్పుల విరమణ ఒప్పందం ఓకే అన్న తర్వాత అంత నిరాశ చెందారు. అసలు దీని వెనక, ఈ ఒప్పందం ఓకే అనడం వెనక భారత వ్యూహం ఏ విధంగా ఉండబోతుంది? భారత ప్రభుత్వం కానీ ఆర్మీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనుకోవచ్చు?
ఒకానొక టైంలో ఎలా ఉంటుందంటే, మనకి ఇందాక చెప్పాను కదా, ఈ ఈ ప్రస్తుతానికి మీకు కనబడుతున్న ఈ మ్యాప్ మంది, కానీ నిజానికి ఇలా వెళ్తుంది అనమాట మన మ్యాప్.
ఓకే
ఇక్కడి నుంచి ఇదంతా ఇది తల కొట్టేసినట్టు అయిపోయింది మనకి. నిజంగా చెప్పాలంటే తల కొట్టేసినట్టు అనేది పర్ఫెక్ట్ మాట, ఎందుకంటే కరెక్ట్గా మనకి తల తలమానికంగా భావించే ప్రాంతాన్ని వాళ్ళు గత ఎనభై ఏళ్ళ నుంచి అట్టే పెట్టుకొని దాని మీద రాజ్యం చేస్తున్నారు.
ఓకే
దానికి తోడు అక్కడి నుంచి ఇంకా మిగతాది కూడా కావాలని చెప్పి ఇది చేస్తున్నారు. సరే, ఇటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో చిన్న సైజు యుద్ధమే జరుగుతుంది. ఈ ఇటు పక్క నుంచి రాజస్థాన్ దగ్గర జైసల్మీరు, లేకపోతే ఈ పంజాబ్ దగ్గర అమృత్సర్, ఈ ప్రాంతాలు, ఈ బోర్డర్లు అన్నిటి నుంచి ఈ డ్రోన్లు పెట్టి అటాక్ చేయడానికి ఇవన్నీ కూడా చేస్తున్నారు.
అవును అవును
ఇక్కడ కూడా జరుగుతుంది ఆఖరికి రన్ ఆఫ్ కచ్ అంటారు ఇది, ఈ కచ్ ప్రాంతం ఇటు సైడ్ నుంచి దీన్ని.
ఓకే
సో ఇవన్నీ కూడా ఇంత రిస్కీ ప్రాంతం కాదు. ఇవన్నీ కూడా ఊరికే అంత పైనుంచి కనబడతాయి, ఈజీగా కొట్టేయచ్చు టార్గెట్స్ని. బట్ ఇక్కడ మ్యాన్ టు మ్యాన్ ఫైట్ జరుగుతుంది ఈ పర్టికులర్ పాయింట్లో. ఇందాక మన నాయక్ చనిపోయిన ఇది కూడా అది ఈ ప్రాంతంలోనే అనమాట.
Yes, Murali Naik. ఓకే.
అయితే ఇప్పుడు మన వాళ్ళు ఎయిర్పోర్ట్లను ధ్వంసం చేశారు, అక్కడ లాహోర్ డిఫెన్స్ సిస్టమ్ని బ్లాస్ట్ చేశారు, ఇంకా చాలా చేశారు. కరాచీని కూడా బ్లాస్ట్ చేశారనే వార్త ఇంకా కన్ఫర్మ్ చేయలేదు కానీ చాలా చోట్ల.
Seaport.
యా, సో బేసికలీ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు నాకు హాస్యాస్పదంగా అనిపిస్తూ ఉంటుంది. అది ఏంటంటే భారతదేశానికి ముంబై ఆయుడు ఆయుపట్టులాగా, ఎకనామిక్ హబ్ లాగా పాకిస్తాన్కి ఇది కరాచీ ఇక్కడ ఉంటుంది.
ఓకే.
ఈ కరాచీ పోర్ట్ అనేది హబ్. మొత్తం వాళ్ళకి ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ అంతా కూడా అక్కడి నుంచే జరుగుతుంది. కొడితే దాన్ని కొట్టాలి, కుంభస్థలం అనమాట, దాన్ని కొడితే అయిపోద్ది అని చెప్పి చాలామంది చేశారు. బట్ మన వాళ్ళు ఉద్రిక్తతలు ఏం చేస్తున్నారో తెలియదు, ఉన్మాదమా లేకపోతే ఏమన్నాలో తెలియదు. కొంతమంది వెళ్ళి కరాచీ బేకరీని కొట్టారు.
ఓకే. <laughs>
ఏమిట్రా ఇది అంటే ఇప్పుడు కరాచీని అక్కడ కొట్టాలి తప్ప కరాచీ బేకరీ కరాచీ పేరు పెట్టుకున్నాడు కాబట్టి నేను కొడతానని చెప్పి వెళ్ళి అక్కడ వైజాగ్లోట అందరూ వెళ్ళి కరాచీ పేరు పెట్టుకున్నారు, కరాచీ పేరు పెట్టుకున్నారని చెప్పి. సో ఇటువంటి పనులు చేయడం వల్ల ఏమవుతుంది, అనవసరంగా అంటే మనలో ఉన్న మన వాళ్ళనే మనం కొట్టుకున్నట్టు అవుతుంది.
ఎస్ ఎస్
అది అసలు పొరపాటును కూడా అటువంటి పనులు చేయకూడదు.
యాక్చువల్గా పాకిస్తాన్ మోటోనే ఇది యాక్చువల్గా.
అవును,
ఎందుకంటే అక్కడ మన పహల్గాం దాడి కూడా ఈ మోటోతోనే జరిగింది, మనలో మనం కొట్టుకొని చావాలనే ఉద్దేశంతో.
కొట్టుకోవాలి, కరెక్ట్, అస్సలు చేయకూడదు.
సో ఇట్లాంటివి అసలు చేయకూడదు.
ఇప్పుడు చాలామంది ఇది కరాచీ అంటే పాకిస్తాన్ పేరు, పాకిస్తాన్ పేరు అంటారు. కరాచీ అనేది ఇప్పుడు యాక్చువల్గా గుజరాత్లో కొల్లాచి మాయి, మాయి అంటే మాతాని, కొల్లాచి మాత సంబంధించిన గుడి అవన్నీ ఉండే అక్కడ.
ఓకే.
దానికి సంబంధించిన ప్లేస్ తర్వాత తర్వాత అది కొల్లాచి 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 కరాచీ అయిందనమాట.
ఓకే.
మనకు ఒరిస్సా ఒడిస్సా ఎలా అవుతుందో అలా అలా రా అయిపోతుంది చాలాసార్లు, అలా కరాచీ అయిపోయింది. ఇక్కడ లాహోర్ కూడా, లాహోర్ అనేది ఏంటి, లవహోర్, అది మనం మాట్లాడుకున్నాం మనం.
Lahore, yes yes last time మాట్లాడుకున్నాం మనం.
సో అది లాహోర్ లాహోర్ కాస్త లాహోర్ అయింది.
ఎస్ ఎస్
ఇవన్నీ కూడా మొత్తం ఇండియానే చెప్పాలంటే పెద్ద ఏమి ఊరికే యాభై ఏళ్ళ క్రితం పుట్టిన దేశం కదా అది. సో ఇలా అంటే కరాచీ పేరు పెట్టుకున్నంత మాత్రాన ఇతను అతను ఏదో పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పి పొరపాటును కూడా అనుకోవద్దు. అది పద్దెనిమిది వందల అరవై నుంచి నడుస్తుంది ఆ బేకరీ.
అవును
మన వాళ్ళు అప్పట్లో అసలు మొత్తం ఇండియానే కదా, అలా పెట్టుకున్న పేరు ఆ బ్రాండ్ కంటిన్యూ అవుతుంది.
అవును అవును.
సరే, ఇటువంటి చిల్లర పనులు చేయకుండా ఉంటే బెటర్. ఇంకొకటి ఏంటంటే, సరే కరాచీని కొట్టారు, లాహోర్ని కొట్టారు, లాహోర్ ఎయిర్ డిఫెన్స్, రావల్పిండిని కొట్టారు, ఇన్ని చోట్ల పాకిస్తాన్కి వాళ్ళ ఔకాత్ ఏంటో మనం చూపించాం. కానీ అలాగే జమ్మూలో కూడా ఈ బారాముల్లా ఈ ఈ సెక్టర్లో కూడా మన వాళ్ళు వీరోచితంగా పోరాడుతున్నారు. పాక్ రేంజర్ పోస్టులు కూడా తిరిగి స్వా వాళ్ళే మనం స్వాధీనం చేసుకున్నాం కొన్ని. ఇలా జరుగుతున్న టైంలో టక్కుమని సీజ్ ఫైర్ అనేది వచ్చింది, ఒక ఆఫర్.
అవును.
ఈ ఆఫర్ ఎవరి దగ్గర నుంచి వచ్చింది? మనం మనం అడగల, వాళ్ళే అడిగారు. అడిగినప్పుడు ఇప్పుడున్న పొజిషన్ ఏంటి, ఇప్పుడు చెస్ ఆడుతున్నాం మనం, ఆల్రెడీ అఫెన్స్లో ఉన్నాం, ఇక్కడికి వచ్చేసాం అనుకో. ఈ పొజిషన్లో ఉన్నప్పుడు ఇక్కడ సీజ్ ఫైర్ అంటే మనకి అడ్వాంటేజ్, మనకి అడ్వాంటేజ్లో ఉన్నప్పుడు మంచిది, సీజ్ ఫైర్ డన్ అన్నాం.
ఓకే.
సీజ్ ఫైర్ అంటే ఏంటి? ఉన్న పళంగా అన్ని కాల్పులు విరమణ మొత్తం పాటించాలి.
హ్మ్.
దానికి సంబంధించిన అగ్రిమెంట్ మనం తర్వాత మాట్లాడుకుందాం.
హ్మ్.
ఉన్న పళంగా ఆపేద్దాం, యుద్ధం ఆపేద్దాం అనేది సీజ్ ఫైర్.
అంతే. హ్మ్.
సో ఇప్పుడు ఏంటి, మన కంట్రోల్లో మేబీ కొన్ని ఉండుండొచ్చు, ఇవన్నీ బయటికి తెలియదు.
హ్మ్.
కానీ ఇక్కడైతే కొన్ని రేంజర్ పాకిస్తాన్ పోస్టులు ఉన్నాయని తెలుసు.
హ్మ్. హ్మ్.
సో ఇది మనకి అడ్వాంటేజెస్ పొజిషన్లో సీజ్ ఫైర్ తీసుకోవడం బెటర్ కదా.
అవును.
ఎందుకు తీసుకున్నారని మీరు అడిగారు కదా, దానికి సమాధానం సీజ్ ఫైర్ అంటే ఇది బ్రేక్ మాత్రమే, ఎండ్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత బొమ్మ దద్దరిల్లిపోవచ్చు, లేకపోతే ఆగిపోవచ్చు.
హ్మ్. ఓకే.
బట్ ఇదొక విరామం, చిన్న బ్రేక్, చిటికలో వచ్చేస్తాం అది.
జస్ట్ తాత్కాలిక బ్రేక్. హ్మ్. చిటికలో వస్తాం. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఈ బ్రేక్ తర్వాత జనాలందరూ కూడా కోరుకునేది, మీరు నేను అందరం కూడా కోరుకునేది ఏంటంటే, అరే మేము ఏదో ఎక్స్పెక్ట్ చేసాము, మీరు రాజ్నాథ్ సింగ్ గారు బీజేపీ గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు ఇచ్చిన మాట ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
పీఓకేని మనం తిరిగి స్వాధీనం చేసుకుంటాం.
ఓకే.
పి అయ్యా మీరు పీఓకేని స్వాధీనం చేసుకుంటాం అని చెప్పే మాట ఊరికే ఉత్తి మాట కాదు, నిజం చేసే అవకాశం, గోల్డెన్ ఆపర్చునిటీ ఇది.
హ్మ్. ఓకే.
పాకిస్తాన్ వాళ్ళ అగ్రెషన్తో వచ్చినప్పుడు మనం ఆల్మోస్ట్ ఆక్రమించే స్టేజ్లో ఉన్నప్పుడు ఈ గోల్డెన్ ఆపర్చునిటీని మీరు మిస్ చేయకండి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ కనుక ఇప్పుడు కాకపోతే మిస్ అయింది అనుకుంటే ఖచ్చితంగా.
ఇంకెప్పుడు? హ్మ్. హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కరెక్ట్ టైం కూడా, పాకిస్తాన్ ఆల్ టైమ్ వీకెస్ట్ స్టేజ్లో ఉంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అందుకే పాకిస్తాన్కి అమెరికా వాడు ఒక బిలియన్ డాలర్లు, తర్వాత టర్కీ వాడు, చైనా వాడు కూడా అంట.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇలా రకరకాలుగా వాళ్ళకి ఆర్థిక సాయం మెల్లగా అందడం మొదలవుతుంది.
అందుతుంది. హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తాడు వీడి ఆర్థిక సాయం అందితే?
హ్మ్.
ఏ వాడు డ్యాములు కడతాడా?
ఆయుధాలు కొనిపెట్టుకుంటాడా? హ్మ్.
పిల్లలకి చదువులు చెప్పిస్తాడా?
హ్మ్.
ఏమీ లేదు, ఆయుధాలు కొంటాడు.
హ్మ్. హ్మ్.
సో ఈ ఆయుధాలు ఎక్కడి నుంచి కొంటాడు?
హ్మ్.
మళ్ళీ అమెరికా నుంచే కొంటాడు.
ఓకే.
సో ఎవడికి లాభం?
హ్మ్. అమెరికా వాడికి లాభం.
అమెరికా వాడే డబ్బులు ఇచ్చి అమెరికా వాడే అమెరికా కనిపిస్తే వాడికి ఏంటి లాభం అంటే, మనకు బ్యాంక్ కూడా ఉన్నాడు అనుకో, భయ్యా మీరు అప్పు తీసుకోండి, మీరు ఇల్లు కొనుక్కోండి, మీరు కారు కొనుక్కోండి అంటాడు కదా.
హ్మ్. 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 అవును.
సిమిలర్లీ అమెరికా వాడు ఏం చేస్తున్నాడు, భయ్యా ఇదిగో మీకు మీకు వన్ బిలియన్ డాలర్.
హ్మ్. హ్మ్.
ఐఎంఎఫ్ అంటే బేసికలీ పైకి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, కానీ వెనకాల అంతా అమెరికానే నడిపిస్తూ ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
సో ఒక బిలియన్ డాలర్, మొత్తం ఏడు బిలియన్లు ఇవ్వాలంట, ఏడు బిలియన్లు అడిగారు వీళ్ళు, వన్ బిలియన్ అయితే ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి మీరు కొనే తీరుని బట్టి మేము మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాం.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు మీరు బాగా బాంబులు గింబులు మా మా దగ్గర కొన్నాను అనుకోండి, ఎఫ్ సిక్స్టీన్లో లేకపోతే ఎవరిని కొన్నాను అనుకోండి, ఆ శభాష్ వీడు బాగా కొన్నాడు మా దగ్గర, ఇంకొకటి ఇంకో బిలియన్ తీసుకోండి, అప్పు తీసుకోండి, వీడు తీరుస్తాడో లేదో తెలియదు, తీర్చకపోతే ఇదిగో అప్పుడు చైనా వాడు ఇచ్చిన దానికి వాడు ఏం చేసుకున్నాడు, అక్కడ ఒక ప్రాంతాన్ని వాడు వాడికి సీడెడ్ చేసేసాడు.
హ్మ్. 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 హ్మ్.
అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు మన పిఓ మన కాశ్మీర్లో ఒక ప్రాంతాన్ని పాకిస్తాన్ వాడు ఇచ్చి అమ్మేసుకున్నాడు చైనాకి.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
అలా ఇప్పుడు పాకిస్తాన్లో చాలా బేస్లు అమెరికా వాళ్ళు ఉన్నాయి, వాళ్ళ విమానాలు దిగచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి.
హుహు. హ్మ్. హ్మ్.
వాళ్ళకి అంత పట్టు రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఇచ్చిన అప్పులకి నోరు మూసుకొని ఉండు అని చెప్పి వాళ్ళు ఇది చేస్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అలా ఇప్పుడు పాకిస్తాన్ ఈ అప్పులన్నీ కూడగట్టుకొని టర్కీ దగ్గర నుంచి, చైనా దగ్గర నుంచి, అమెరికా దగ్గర నుంచి రకరకాల ఆయుధాలన్నీ తీసుకొని ఊరుకొని ఉండదు అది, దెబ్బతిన్న పుల్లానే ఉంటుంది అది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మనం ఆపేసాం అనుకోవచ్చు, ఇప్పుడే మొదలైంది విషయం. అస్సలు ప్రపంచంలో నమ్మకూడని పాము ఏదన్నా ఉందంటే అది పాకిస్తాన్ మాత్రమే.
ఉమ్,
అంతెందుకు భయ్య, ఆ రోజు వాజ్పేయి గారు ముషరాఫ్తో శాంతి ఒప్పందాలు అనుకుంటూ లాహోర్ దాకా వెళ్ళారు.
ఉమ్,
అమృత్సర్ నుంచి బస్ జర్నీలో అక్కడికి వెళ్ళి స్నేహహస్తం అందించి అక్కడ ఉండగానే ఇక్కడ కార్గిల్ అటాక్లు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈ దొంగ దెబ్బ తీయడం అనేది వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అనమాట. సో కాబట్టి పొర్రపాటును కూడా మీరు వాళ్ళని నమ్మలేరు.
ఉమ్,
అలాగని మనం కామ్గా మళ్ళీ వాడు అటాక్ చేసేదాకా చూద్దామా?
ఉమ్,
లేదు. మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇజ్రాయెల్ యుద్ధతంత్రం.
ఉమ్,
ఇజ్రాయెల్ వాళ్ళు మా మీద దాడి చేస్తున్నారని తెలిసే, అంటే నీకు ఆలోచన వచ్చే లోపే వాడు నిన్ను కొట్టేస్తాడు వచ్చి.
ఓకే.
ఇప్పుడు ఇజ్రాయెల్ యుద్ధం కొన్ని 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 డికేట్స్ క్రితం ఈజిప్ట్ దగ్గర ఇంకా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో డైరెక్ట్ వెళ్ళిపోయి, అంటే ఇజ్రాయెల్ కన్నా చాలా రెట్లు ఆయుధాలు బలం ఉన్న వాళ్ళని వీళ్ళు ఏం చేశారంటే లేకుండా కొట్టారు ముందుగానే.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ మనం చాలా కొట్టాం, బట్ ఇప్పుడు సీజ్ ఫైర్ అని చెప్పి తగ్గితే వీడు మొత్తం లాక్కొని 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 పెద్దది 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 మళ్ళీ ముందుకు వస్తాడు.
ఓకే.
కానీ అట్లీస్ట్ వాడు వచ్చే టైంలో అయినా సరే మన స్ట్రాటజిక్ లొకేషన్స్, నేను అదే అడుగుతున్నా మోడీ గారిని, రాజ్నాథ్ సింగ్ గారిని, మన డిఫెన్స్ వాళ్ళని అందరినీ అడిగేది, జనం మొత్తం కోరుకునేది సార్ మీరు వెళ్ళి అక్కడ ఏదో ఒక బాంబు వేశారు, ఒక జైషే మహమ్మద్ వాడినో ఒక శిబిరం లేపేశారు అంటే ఒక శిబిరం పోతే ఇంకో శిబిరం వస్తుంది సార్, ఇంకో శిబిరం వస్తుంది, ఇంకో యాభై మంది వస్తారు, వీళ్ళు వస్తూనే ఉంటారు పుట్టగొడుగుల్లాగా.
ఉమ్, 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 ఉమ్,
ఇది సొల్యూషన్ కాదు. ఇలాంటి నాయకులు ఎంతమంది చనిపోవాలి, ఎంతమంది అమాయకులు భారత ప్రాణాలు కోల్పోవాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒకటి కొట్టాం, మీరు ఒకటి కొట్టాం కాబట్టి మేము ఒకటి కొట్టాం కాదు, కూకటి వేళ్లతో సహా పెకిలించి పడేయాలంటే చేయాల్సిన పని ఏంటి?
ఉమ్, ఉమ్,
సొల్యూషన్ కాదు ఇది, ఓన్లీ టిట్ ఫర్ టాట్.
ఉమ్, ఉమ్,
నువ్వు చేసావు, నీకు పనిష్మెంట్. కొంతమంది ఉంటారు ఎన్ని పనిష్మెంట్లు ఇచ్చినా వాళ్ళు అదే పని చేసి తీరుతారు, వాళ్ళు ఇంకా రెచ్చిపోయి చేసేవాళ్ళు ఉంటారు.
ఉమ్, ఉమ్,
సో కాబట్టి నువ్వు స్వాధీనం చేసుకోవాల్సిన ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అట్లీస్ట్ పీఓకేలో స్ట్రాటజిక్గా మనకి ఇంపార్టెంట్ అయిన లొకేషన్స్, రాజౌరి పూంచ్ ప్రాంతం చుట్టుపక్కల రేంజర్ పోస్టులు అన్నీ కూడా మనం స్వాధీనం చేసుకొని తీరాలి.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇప్పుడు కాకపోతే కాదు.
భారత్ ఆ వ్యూహంతో లేదని అంటారా అయితే?
ఉంది అనేదే అనుకుంటున్నాను నేను. ఖచ్చితంగా వీళ్ళు షెల్లింగ్ చేశారంటే నాకు వచ్చిన ఫస్ట్ డౌట్ అదే.
ఉమ్, ఉమ్,
పాకిస్తాన్ వాళ్ళు షెల్లింగ్ చేసుకోవాలంటే అరే ఉన్న పళంగా సీజ్ ఫైర్ పెట్టేశారు, మన పోస్టులన్నీ వాళ్ళ దగ్గర ఉండిపోయినాయి, ఏం చేయాలరా, ఏ ఎట్లా ఆపుతాం మనం అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
పాకిస్తాన్లో ఇక్కడ మన మోడీ గారు చెప్తే మన వాళ్ళు ఒప్పుకున్నట్టు, మినిస్టర్ I mean army వాళ్ళు ఒప్పుకున్నట్టు పాకిస్తాన్లో అలా ఏముండదు, ఏ పోరా నువ్వు నాకు ఎవరు చెప్పడానికి వీడిని వీడికి ఆలోచిస్తూనే ఉంటాడు.
ఉమ్. ఎస్, నాకైతే దీని వెనక ఒక వ్యూహమే కనిపిస్తుంది. ఎందుకంటే అవన్నీ ఆక్రమించుకున్న తర్వాత భారత్ ఉన్నపాటుగా కాల్పుల విరమణకి ఎందుకు ఒప్పుకుంది అంటే, నిన్న ఒక ప్రకటన చేసింది కేంద్ర కేబినెట్.
భవిష్యత్తులో ఏ ఉగ్రదాడి జరిగినా, ఏ చిన్న కదలిక జరిగినా భారత్ తరపు నుంచి యుద్ధమే ఉంటుందని చెప్పేసి. సో ఇందాక మీరు చెప్పినట్టు పాకిస్తాన్ ఊరికే కూర్చోదు, అవన్నీ యుద్ధ ఆయుధాలన్నీ పోగేసుకుని ఊరికే కూర్చోదు పాకిస్తాన్. ఖచ్చితంగా ఏదో ఒకటి జరిగింది, తిరిగి భారత్ అటాక్ ఖచ్చితంగా ఉంటుంది. అదే కోరుకుంటున్నారు ప్రతి భారతీయుడు, ఫైట్ బ్యాక్ ఇండియా అని చెప్పి నినదిస్తున్నారు. సో ఇప్పుడు నిన్న కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించడం, రేపు పన్నెండు శాంతి ఒప్పంద చర్చలు చెప్తున్నారు. నిరాశ చెందిన ప్రతి భారతీయునికి భారతదేశ వ్యూహం ఏదో ఉందని చెప్పి ఏం చెప్తారు?
శాంతి ఒప్పందం ఎవరితో చేసుకుంటున్నారు మీరు? పాకిస్తాన్ తోటి. అందరూ నీకు మధ్యవర్తి చేసేవాడు ట్రంపా? ఆయన చెప్తే శాంతి జరుగుతుందా? అంటే పాకిస్తాన్ని మనం ఎంత నమ్మకూడదో ట్రంప్ అంతకన్నా పెద్ద గుంటనక్క.
ఎస్, ఖచ్చితంగా అది జరుగుతూ ఉంటుంది అండర్ కరెంట్గా.
అబ్జల్యూట్ ట్రూత్ అది. ఎందుకంటే ముప్పై ఏళ్ళుగా పాకిస్తాన్ అనే పావుని పెంచి పోషించిందే వాళ్ళు. ఇవాళ ఏదో కొంచెం తగ్గారు కానీ దానికి కారణం కూడా India is the biggest market వాళ్ళకి. చైనాకి కానీ లేకపోతే అమెరికాకి కానీ ఇది చాలా పెద్ద మార్కెట్. ఈ మమ్మల్ని కాదని పోయేంత సీన్ లేదు ఇప్పుడు అక్కడ.
ఓకే,
సో ఇప్పుడు మనం నిజంగా మన పక్షాన నిలిచే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది అమెరికా కాదు, మనం గుర్తుపెట్టుకోవాల్సింది Israel.
Israel.
Israel is the one. Russia కన్నా కూడా చెప్తున్నాను కదా, ఇజ్రాయెల్ వాళ్ళ తంత్రము వాళ్ళ సపోర్ట్ మనం తీసుకుంటే, ఇప్పుడు టర్కీ వాడు ఇప్పుడు తురుమన్నాడు, ఇజ్రాయెల్ వాడు అలా ఉండడు, ప్రాణం పెట్టేస్తాడు మన కోసం.
అవును.
సో
ఈవెన్ బంగ్లాదేశ్ కూడా ఈరోజు మనతో లేదు, పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ ఉంది. మన దగ్గర నుంచి ఏర్పడిన దేశం, మనం సపోర్ట్ చేస్తే ఏర్పడిన దేశం, మనం జాతీయ గీతం ఇచ్చినటువంటి దేశం. నైన్టీన్ సెవెంటీ వన్లో ఒక తూర్పు పాకిస్తాన్ని బంగ్లాదేశ్గా మలిస్తే ఈరోజు బంగ్లాదేశ్ నాగుపామే మనల్ని కరుస్తూ ఉంది, విషపామై విషనాగైంది, పిల్లపాము అది.
అది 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 నాగుపాము కాదు, పిల్లపాము అంతే. దాని గురించి ఎక్కువగా మనం చూసుకోలేము.
<laughs>
అది బేసికల్లీ ఇప్పుడు నీకు ప్రాబ్లం చెప్తా బంగ్లాదేశ్ తోటి. బంగ్లాదేశ్కి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే this is a land locked country.
Okay.
నీకు ఇటుపక్క పోతే ఇండియా, ఇటుపక్క పోతే ఇండియా, ఇటుపక్క పోతే ఇండియా, ఎటు పోయినా ఇండియానే ఉంటుంది నీకు. ఇక్కడ దాకా ఇక్కడ మాత్రమే లైట్గా నీకు మ్యాన్మార్, మన ఇండియాని దాటి వాడు ఎక్కడికి పోలేడు, మొత్తం ల్యాండ్ లాక్డ్. కాబట్టి కుప్పిగంతులు వేస్తే తాట తీస్తామని తెలుసు వాళ్ళకి, వీళ్ళు చాలా కంట్రోల్లోనే ఉంటారు.
ఓకే. ఎస్.
కాకపోతే మనం ఏంటంటే కొంత ఫ్రెండ్లీనెస్ వల్ల వీళ్ళని పాకిస్తాన్తో ఉన్నంత స్ట్రాంగ్ బార్డర్ వేసుకోవాలి, దీనివల్ల చాలా ఇన్ఫిల్ట్రేషన్స్ జరుగుతుంటాయి. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఎక్కువ ముస్లిమ్స్ కాబట్టి వీళ్ళు ఏదో రకంగా నేపాల్కి వచ్చి, నేపాల్ నుంచి బంగ్లాదేశ్కి వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళని కొంతమందిని ప్రభావితం చేసి తర్వాత వీళ్ళతోటి అదిగో మన ముస్లిం సోదరులు మన ముస్లిం సోదరులు అక్కడ అన్నీ అదైపోతున్నారు ఇదైపోతున్నారు, మనం మన బాబ్రీ మసీద్ కొట్టేశారు, ఇలాంటివన్నీ రేపెట్టించి వీళ్ళతో పని చేయించుకోవడానికి ట్రై చేస్తున్నారు అనమాట.
Right right చూద్దాం ఇలా భవిష్యత్తులో ఏ యుద్ధ అంటే ఏ ఉగ్రవాద కదలిక వచ్చినా సరే మా తరపు నుంచి భారత్ దాని యుద్ధంగానే పరిగణిస్తుందని చెప్పి ప్రకటించినటువంటి కేంద్ర కేబినెట్, భారత ఆర్మీ నిన్న కాల్పుల విరమణ ఒప్పందానికి అంటే సీజ్ ఫైర్కి ఓకే చెప్పింది.
అది.
దాంతోపాటు రేపు పన్నెండో తారీఖున శాంతి ఒప్పంద చర్చలకు వెళ్తూ ఉంది. సార్ చూద్దాం భవిష్యత్తులో ఏం జరగబోతుంది. ఒక వ్యూహాత్మకంగానే భారత ప్రభుత్వం అడుగులు వేస్తుందని నమ్ముదాం. చూద్దాం. ఫైట్ బ్యాక్ ఇండియా నినదిస్తాం, ఖచ్చితంగా ఇద్దాం. Thank you.